కొప్పురావూరింట పెళ్లి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి. కొప్పురావూరింట పెళ్ళి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి. ఒకరు మనసులో ఒకరు నిలిచితే అదే నిశ్చితార్థం, ఆ నిర్ణయమే మదిలో నింపితే నిత్యము కల్యాణం. ఒకరి మనసులో ఒకరు నిలిచితే అదే నిశ్చితార్థం, ఆ నిర్ణయమే మదిలో నింపితే నిత్యము కల్యాణం. వేదమంత్రములే దేవతలు పలకంగా, ఆ శివ పార్వతులు ఆశీస్సులు ఇవ్వంగా. వేదమంత్రములే దేవతలు పలకంగా, ఆ శివ పార్వతులు ఆశీస్సులు ఇవ్వంగా. కొప్పురావూరింట పెళ్ళి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి. మంగళ వాయిద్యము మోగి సంబరమే మొదలిడెను, అది మా ఇంట మోగుచు ఉంటే మనసే ఉప్పొంగెను. మంగళ వాయిద్యమే మోగి సంబరమే మొదలిడెను, అది మా ఇంట మోగుచు ఉంటే మనసే ఉప్పొంగెను. తాళిబొట్టును కడుతుంటే వరుని ముని వేళ్ళు, వధువును తాకిన క్షణం మెరిసే ఆ కళ్ళు. తాళిబొట్టును కడుతుంటే వరుని ముని వేళ్ళు, వధువును తాకిన క్షణం మెరిసే ఆ కళ్ళు. కొప్పురావూరింట పెళ్ళి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి. ఆకాశంలో తారకలే ఈ పెళ్లి తలంబ్రాలు, ఆ చంద్రుని చల్లని వెలుగులే వేదమంత్రాలు. ఆకాశములో తారకలే ఈ పెళ్లి తలంబ్రాలు, ఆ చంద్రుని చల్లని వెలుగులే వేదమంత్రాలు.
చాలీ చాలని పీటలపై కూర్చునే వరుడు వధువు సంసారములో సర్దుకుపోవాలని దీని అంతరార్థము. చాలీ చాలని పీటలపై కూర్చునే వరుడు వధువు సంసారములో సర్దుకుపోవాలని దీని అంతరార్థము. కొప్పురావూరింట పెళ్లి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి. కొప్పురావూరింట పెళ్లి మనసులు మురిసెను మళ్ళీ, వైశాఖ మాసములో మహోత్సవముగా జరుగుతున్న పెళ్ళి, జరుగుతున్న పెళ్ళి.